అందరికీ నమస్కారం. వారం వారం వందేమాతరం కార్యక్రమంలో భాగంగా ఈ వారం మాతంగిని హజ్రా గురించి తెలుసుకుందాం. ఆమె బెంగాల్కు చెందిన విప్లవకారిణి. బాపూజీ కంటే ఒక ఏడాది చిన్నదైన మాతంగిని స్థానిక ప్రజలు గాంధీ బురి అంటే వృద్ధ గాంధీ అమ్మ అనే పేరుతోటి మక్కువగా పిలుచుకునేవాళ్ళు. పంతొమ్మిది వందల ముప్పైలో సాల్ట్ సత్యాగ్రహంలో ఉప్పు చట్టాన్ని ఉల్లంఘిస్తూ జరిగిన పోరాటాల్లో పాల్గొని ఆమె అరెస్ట్ అయ్యారు. తర్వాత చౌకీదారు పన్ను రద్దు ఉద్యమంలో కూడా పాల్గొని మళ్లీ జైలుకు వెళ్ళారు. ఆమె పద్దెనిమిది వందల డెబ్భైలో వెస్ట్ బెంగాల్లోని మిడ్నపూర్ జిల్లాలోని తామ్లుక్ సమీప గ్రామంలో ఒక పేద రైతు కుటుంబంలో జన్మించారు. చిన్న వయస్సులోనే వివాహమై సుమారు పద్దెనిమిది సంవత్సరాలకే విధవరాలయ్యారు. అక్షరాస్యత పెద్దగా లేకపోయినా తర్వాత రాజకీయ అవగాహన పెంచుకుని జాతీయోద్యమంలో భాగమయ్యారు. గాంధీజీ ఆలోచనలకు ప్రభావితమై ఆమె ఖాదీ ధరించటం, మద్యం వ్యతిరేకంగా బహిష్కరణలు, నిర్భయంగా ప్రదర్శనలు చేయడం సాగించారు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం సాగినప్పుడు ఆమె మిడ్నపూర్ జిల్లాలో బ్రిటిష్ అధికారులను తొలగించటానికి స్థానిక కాంగ్రెస్ నాయకులు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు ఆక్రమించే కార్యక్రమాన్ని చేపట్టారు. అప్పుడు ఆమె వయసు సుమారు డెబ్భై రెండు డెబ్భై మూడేళ్ల వయసు ఉండవచ్చు. అప్పుడు ఆమె సుమారు ఆరు వేల మంది మహిళా కార్యకర్తలతోటి ఒక పెద్ద ప్రదర్శన తీశారు. దానికి నాయకత్వం వహించారు. సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమలులో ఉంది అని పోలీసులు హెచ్చరిస్తున్నప్పటికీ ఆమె వెనక్కి తగ్గకుండా త్రివర్ణ పతాకాన్ని ఎత్తి పట్టుకొని vande mataram, వందేమాతరం అంటూ నినాదాలు చేస్తూ ముందుకు సాగింది. వెంటనే బ్రిటిష్ పోలీసులు ఆమెపై కాల్పులు జరపగా ఆమె అక్కడికక్కడే వందేమాతరం అంటూ కూలిపోయారు. ఆమె త్యాగం ప్రజల్లో తిరుగుబాటును రగిల్చింది. కోల్కతాలోని రాణి రష్మోని అవెన్యూలో ఏర్పాటు చేసిన ఆమె విగ్రహం అక్కడి పట్టణంలో మొదటి మహిళా విగ్రహంగా గుర్తించబడుతుంది. కోల్కతా, తామ్లుక్ సహా పలు ప్రాంతాల్లో విగ్రహాలు, విద్యా సంస్థలు, రహదారులకు ఆమె పేర్లు పెట్టడం జరిగింది. అలాంటి మహానుభావులు ఎంతోమంది ప్రాణాలు అర్పించి అందించిన ఈ vande mataram గీతాన్ని ఇవాళ మనకు హైదరాబాదుకు చెందిన పప్పు భారతి గారు గానం చేసి వినిపిస్తున్నారు. వారికి స్వాగతం చెబుదాం.
Vande Mataram, Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, vande mataram. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, vande mataram, vande mataram.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.